హాయ్ అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో సేమియా దద్దోజనం ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్ రెసిపీ, 10 నిమిషాల్లో అయిపోతుంది. ఇంట్లో ఏ కూరలు చేయాలో అర్థం కానప్పుడు ఇలా 10 నిమిషాల్లో ఈ సేమియా దద్దోజనం ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కర్డ్ రైస్ ఇష్టపడని వాళ్ళు కూడా ఈ సేమియా దద్దోజనం చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా నచ్చితే ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని హాఫ్ లీటర్ వరకు వాటర్ని వేసుకొని వాటర్ బాగా మరిగించాలండి. వాటర్ బాగా మరిగిన తర్వాత 1 కప్పు వరకు సేమియాని వేసుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాతే వేసుకోవాలి. 1 కప్పు వరకు సేమియాని వేసుకొని 1 మినిట్ పాటు హై ఫ్లేమ్లో సేమియాని ఉడికించుకుంటే సరిపోతుందండి. మరీ ఓవర్ కుక్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ కొంచెం పలుకుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. 1 మినిట్లోనే ఉడికిపోతుందండి. ఆల్రెడీ మరిగించిన వాటరే కాబట్టి 1 మినిట్లోనే ఉడికిపోతుంది. మరీ ఎక్కువ ఉడికినా సరే టేస్ట్ అనేది బాగోదు. ఇలా కొంచెం పలుకుగా ఉన్నప్పుడే ఒక స్ట్రైనర్ ద్వారా వాటర్ మొత్తం కూడా డ్రైన్ అవుట్ చేసేసేయాలి. ఇలా వాటర్ మొత్తం కూడా డ్రైన్ అవుట్ చేసిన తర్వాత పైన కూల్ వాటర్ని కూడా వేసేస్తే సేమియా అనేది ముద్ద ముద్దగా అవ్వకుండా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ని వేసుకొని కొంచెం ఒక 10 వరకు జీడిపప్పులను వేసుకొని అలాగే కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 10 వరకు కిస్మిస్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు నూనెకి బదులు నెయ్యిని కూడా వాడుకోవచ్చండి, ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కప్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం తాలింపు గింజలు కూడా వేసుకోవాలి. అలాగే 3 ఎండుమిర్చి, ఒక 4 పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ మామిడి అల్లం సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అవుతున్నప్పుడే చిటికెడు హింగువ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో మనం ముందుగానే ఉడికించుకున్నటువంటి సేమియాను కూడా వేసుకుని ఒకసారి చేత్తో మొత్తం కూడా పొడి పొడిగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఏ కప్తో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్తో 2 కప్స్ వరకు పెరుగును కూడా తీసుకోవాలి. 2 కప్పుల వరకు పెరుగు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. 1 కప్ సేమియాకి 2 కప్పులు పెరుగు ఖచ్చితంగా వేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పెరుగు వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీ టేస్ట్కి ఎంత సాల్ట్ సరిపోతుందో దాన్ని బట్టి వేసుకోండి, సరిపోతుంది. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఏ కప్తో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్తో పావు కప్పు వరకు కాచి చల్లార్చినటువంటి పాలు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు క్యారెట్ తురుము కూడా వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, ఖచ్చితంగా వేయాలని లేదు, వేస్తే చాలా బాగుంటుంది. అలాగే ముందుగానే ఫ్రై చేసుకున్నటువంటి తాలింపు కూడా వేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ దానిమ్మ గింజలు కూడా వేసుకోవాలి. అలాగే ముందుగానే ఫ్రై చేసుకున్నటువంటి జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
మీ దగ్గర గ్రేప్స్ అవైలబుల్గా ఉంటే గ్రేప్స్ కూడా వేసుకోవచ్చండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రూట్స్ వేసుకుంటే. ఇలా బాగా కలిపేసిన తర్వాత మనం బౌల్లోకి సర్వ్ చేసుకొని పైన జీడిపప్పులతో గార్నిష్ చేసుకుంటే యమ్మీ యమ్మీ సేమియా దద్దోజనం రెడీ అయిపోతుందండి. ట్రస్ట్ మీ, చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు మీ ఇంట్లో అందరూ కూడా. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. Thank you. Bell ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.